Amma vanta ఇవాళ మనం చేసుకునేది కోడి ఐటమ్స్. ఇవి కోళ్ళ ఐటమ్స్. ఇవి ఫ్రై చేసుడు చూపెడతాను, పుల్కా చేయడం కూడా చూపెడతాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానం రెండు మూడు సార్లు కడుక్కోవాలి. క్లీన్ చేసుకొని బాండీ పెట్టుకొని గంజు రెండు పావుల నూనె పోసుకోవాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువనే పడుతుంది, మంచిగా ఉంటుంది. ఇది ఫ్రై నూనెనే. ఉల్లిగడ్డలు రెండు మూడు కోసుకొని ఫ్రైకి తగ్గట్టు ఫ్రై చేసుకునేందుకు నిలువుగా కోసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను రెండు కట్ చేసి. మంచిగా ఫ్రై అయిపోవాలి, గోల్డెన్ కలర్ రావాలి. ఇలా ఐటమ్స్ వండి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. కోళ్ళ ఫారం కాడ దొరుకుతాయి, చికెన్ సెంటర్ కాడ. ఐటమ్స్ కావాలంటే ఇస్తారు, ఫస్ట్ చెప్పి ఉంచాలి, తీసి పెట్టి ఇస్తారు. మంచిగా ఫ్రై అయిపోవాలి. అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది కర్రీ. ఇలా వండి చూడండి, సింపుల్గా వండుకోవచ్చు. పసుపు ఒక స్పూన్. ఫ్రై అయిపోయాక రెండు బగారాకులు, ఒకటన్నా రెండన్నా వేసుకోవాలి. ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏమీ కలపలే, రెండు మూడు సార్లు కలిపి ఉంచుకున్న ఐటమ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్ ఇలానే వేసుకోవాలి. మగ్గిపోయి పచ్చిదనం పోయే వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలి. మంచిగా అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తాయి, వేయించుకోవాలి.
కొంచెంసేపు ఫ్రై అయిపోయాక ఆయిల్ బయటికి రావాలి. మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకాలి. ఇప్పుడు మూత తీస్తున్న, అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. మూత పెట్టుకొని ఉప్పు మళ్ళా కూడా మూత పెట్టి ఉడికియాలి. వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. కారం ఒక స్పూన్, దీనికి కారం ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. గరం మసాలా గరం మసాలా ధనియా పౌడర్ వేసుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి. ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా పోతాయి, మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఉడికితే ఉప్పు కారం అన్నీ పడతాయి, చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకుంటే సరిపోద్ది. ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ అంతా పోయే వరకు పొడి పొడి అయ్యే వరకు ఉంచుకోవాలి. అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా వండండి, చూడండి, బాగుంటుంది కర్రీ. చూస్తారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబర్లు కావట్లేదు. ఐదు వందల మంది కావాలి, తొందరగా అందరికీ షేర్ చేయండి. కూర ఫ్రై అయిపోయింది, రెడీ అయింది. పునకాలు పెట్టుకొని లాగించండి, లొటకలు వేసుకుంటా పునక చేయండి. లైట్ ఫుడ్ చాలా బాగుంటుంది. నేను దీనికి పునక చేస్తాను, చూడండి. పునక రెడీ. పుల్కాలు చేసుకుంటున్నాము. ఇలా చేయండి, పుల్కా బాగుంటుంది ఈ కర్రీకి. మళ్ళీ మళ్ళీ కూడా ఇలానే చేసుకొని తింటారు మీరు.
చూడండి, కాలిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి పుల్కాలు, పొంగుతున్నాయి బుసబుసలు. ఇది హీటర్ కాబట్టి ఇలా మర్రేసుకొని అలా పేనం మీద వేడి చేసి ఇలా మర్రేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్ లేదు కాబట్టి లైట్ ఫుడ్ అండి, ఎన్ని తిన్నా ఏం కాదు, బాగుంటుంది. ఈ కర్రీకి హైలైట్ పుల్కా రెడీ. పుల్కాలు గుమ్మగుమ్మలాడే ఐటమ్స్ పుల్కా రెడీ అయిపోయింది. బాగుంది కదండి. లొటకలు వేసుకుంటా తినండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్లు చేసుకోండి. చాలామందికి అందరికీ చెప్పండి. ఐదు వందల మంది కావాలండి, కాలేదండి. అందరికీ షేర్ చేయండి. Amma vanta బాగుంటుంది, చూడండి ఛానల్. గుమ్మగుమ్మలాడే పుల్కా. నేను చికెన్ కర్రీ కూడా వండాను, అది ఇది పెట్టాను. అంతేనండి.